వచ్చే సంవత్సరం Kerala ప్రభుత్వం విధానాలు ఎట్లుండాలి, ప్రజలకు ఎట్లా సేవ చేయాలి అనే విధానాలను చెప్పుకుంటా చేయాల్సిన ఉపన్యాసం బాధ్యతారహితంగా సమర్థమైన రీతిలో చేయడం Kerala governor ఆరిఫ్ మహ్మద్ ఖాన్ తన స్థాయికి తగినట్టుగా కాకుండా దిగజారి వ్యవహరించిండు అని చెప్పి cpm విమర్శ చేసింది. దాని మీద ఆ రాష్ట్ర కార్యదర్శి ఎంవి గోవిందన్ మాట్లాడుకుంటా గవర్నర్ రాజ్యాంగ విధుల పట్ల నిర్లక్ష్యంగా పట్టి పట్టని రీతిలో వ్యవహరించిండు. సభలో గవర్నర్ వ్యవహారం చాలా అవమానకరంగా ఉంది, ఆయన స్థాయికి తగ్గట్టుగా లేదని కూడా చెప్పిండు. ఆయన ప్రసంగం మీద విమర్శలు చేసి గవర్నర్ ను నిర్బంధించాలని అక్కడి వామపక్ష ప్రభుత్వం భావిస్తుందని ప్రచారం చేయడాన్ని గోవిందన్ ఖండించిండు. గవర్నర్ తన ప్రసంగంలో ఇట్లాంటివి చేస్తాడని ముందే మేము అంచనా వేశామని కూడా ఆయన చెప్పిండు. ఈ మధ్యనే జరిగిన రామ మందిర ప్రారంభం తర్వాత దేశంలో అనేక చోట్ల మత ఘర్షణలు జరుగుతున్నాయంటూ వార్తలు వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, న్యూఢిల్లీ, కర్ణాటక, తెలంగాణలో ముస్లింలు క్రైస్తవులపై దాడులు చేసేటట్లు ఉద్దేశపూర్వకంగానే సంఘ పరివార్ ప్రోత్సహిస్తుందని కూడా విమర్శించిండు. ఎక్కువ ఓట్లు రాబట్టుకుని తన కుర్చీని కాపాడుకోవాలనే లక్ష్యంతోని మత సామరస్యతను దెబ్బతీసి మైనార్టీలందరూ చెడ్డవాళ్లుగా చూపెట్టేటందుకు సంఘ పరివార్ అనేక కుట్రలు చేస్తుందని చెప్పిండు. రాష్ట్రాల్లో కూడా అధికారులు మైనార్టీ ఇండ్లను కూలగొడుతూ చర్చిలు, మసీదులను ధ్వంసం చేస్తూ ఆర్ఎస్ఎస్ శక్తులు రెచ్చగొడుతున్నాయని కూడా రోజు మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అయితే ఇట్లాంటివి దేశానికి మంచిది కాదని, శాంతి సౌభాగ్యాలతో ఉన్నప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుందని, ఈ మత మంటల్లో ఏ దేశం బాగుపడలేదని దేశంలోని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా కోడై కూస్తున్నారు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో రాయండి.